హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగు. ఇంకా సాటర్డే రోజు అయితే పాపకి స్కూల్ ఉంది, మా హస్బెండ్కి ఏమో ఆఫీస్ లేదు. సాటర్డే అంటే మొన్న సెకండ్ సాటర్డే రోజు వ్లాగు. సో ఇంకా తనైతే ఇంటి దగ్గరే ఉన్నారు. పాప కోసం అయితే నేను ఇంకా పొద్దున్నే లేచాను, స్కూల్కి పంపించాలి కదా. సో వంట పని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. స్టవ్ మీద అయితే పాలు పెట్టాను. దాని తర్వాత అయితే రైస్ తీసుకొచ్చి కడుగుతున్నాను. ఈ రోజైతే రైస్ కొంచెమే కడుగుతున్నాను. ఇంకా మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నారు. అందులోనూ సాటర్డే అంటే మేము నాన్ వెజ్ తింటాము. ఇంకా ఖచ్చితంగా తను నాన్ వెజ్ తీసుకొస్తారు. సో అందుకనేసి నేనైతే ఓన్లీ పాప వరకే వంట చేస్తున్నాను. నేను ఇంకా చాలా వీడియోస్లలో చెప్పాను, పాపకైతే నేను స్కూల్కి నాన్ వెజ్ పెట్టాను. ఇంకా పాప కోసం నేను కొంచెం వంట చేస్తున్నాను అంటే ఖచ్చితంగా ఆ రోజు మా ఇంట్లో నాన్ వెజ్ ఉన్నట్టే. ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్ కోసం ఇంకా అల్లం వేసి అయితే టీ పెడుతున్నాను. మిగిలిన పాలు ఏంటంటే ఇంకొక స్టవ్ మీద పెట్టాను. పాలు చాలా ఉన్నాయి, అవి కాగడానికి
కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది. ఈ లోపు ఇంకా మా హస్బెండ్ అంటే ఆగలేరు, అందుకనేసి తనకైతే టీ పెట్టాను. ఇంకా ఈ రోజు అయితే మా హస్బెండ్ నాకు అంటే ఒక recipe షేర్ చేశారు. 1 వీక్ అలా అవుతుంది తందూరి చికెన్ recipe అయితే, అది చేస్తావా అనేసి అడిగారు. సరే చేస్తాలే ఇంకా అనేసి చెప్పి ఆ ప్రాసెస్ అయితే నేను నెక్స్ట్ స్టార్ట్ చేశాను పాప స్కూల్కి వెళ్ళాక. అదంతా కూడా నేను షార్ట్ వీడియోస్లలో మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టాను. ఇక్కడ కూడా నేను చూపిస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ recipe అయితే అసలు ఎంత బాగా కుదిరిందో. సో మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి ఇంకా నేనైతే షేర్ చేశాను. ఇంక ఇక్కడైతే టీ మరిగిపోయింది. సో స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే టీ కూడా పోసి ఇచ్చేసాను. తనే పోసుకున్నారులేండి, నేనేం పోయలేదు. ఇంకా నేను పాప కోసం అనేసి క్యారెట్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఇక్కడ ఒక 3 క్యారెట్స్ అలా పీల్ చేసుకుంటున్నాను. ఇంట్లో ఉన్నవి కూడా ఇవి మూడే. సో ఎప్పుడైనా ఎగ్ పెడతాను నార్మల్గా అయితే. ఇంకా ఈ క్యారెట్స్ ఉన్నాయి. క్యారెట్ రైస్ కూడా పాపకు చాలా ఇష్టం. సరే ప్రతిసారి ఇంకా ఎగ్ రైస్ ఎందుకు, అది ఒక్కొక్కసారి డైజెషన్ కూడా అవ్వదు, అందుకనేసి ఈ క్యారెట్ రైసే పెడదామని ఫిక్స్ అయిపోయి క్యారెట్స్ అయితే మంచిగా పీల్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా వీటిని గ్రేట్ చేసుకుంటాను. ఎప్పుడైనా నేను క్యారెట్ కట్ చేసి వండడం కంటే ఇట్లా గ్రేట్ చేసి వండడానికే ఇష్టపడతాను. అట్లయితేనే పిల్లలు కూడా మంచిగా తింటారు. సో దీంతో మనం క్యారెట్ రైస్ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. కర్రీకి రైస్కి పెద్ద తేడా ఏమి ఉండదు. కర్రీలో రైస్ వేసి కలిపితే రైస్ అయిపోతుంది, కర్రీ అలానే ఉంచుకుంటే కర్రీలా ఉంటుంది, అంతే. ఇంకా మా పాపకైతే అంటే నార్మల్గా క్యారెట్ అంటే ఇష్టం. సో క్యారెట్ రైస్ చేస్తున్నాను అంటే ఇంకా చెయ్యి మమ్మీ అనేసి అయితే అన్నది. పాపం ఇంకా మేమేమో నాన్ వెజ్ తింటాము మధ్యాహ్నం టైంలో, ఇంకా మా పాపకేమో వెజ్జే. ఇంకా తను స్కూల్ నుంచి వచ్చాక తనకైతే తినిపించేస్తాను మళ్ళీ నాన్ వెజ్ అయితే. ఇంక ఇక్కడైతే క్యారెట్ మొత్తం గ్రేట్ చేసుకున్నాను చూడండి. ఇంకా 3 క్యారెట్సే కాబట్టి కొంచెమే వచ్చింది. ఇంకా దానికోసం అయితే నేను రెండే రెండు మిర్చి తీసుకున్నాను, కారం ఉండకూడదు అనేసి. అలాగే ఒక ఆనియన్ తీసుకొని ఇంకా అవైతే కట్ చేసేసుకుంటున్నాను.
ఒక సైడ్ అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటూనే ఇంకొక సైడు పాపకి స్నానానికి కూడా నీళ్లు పెట్టేశాను. ఈరోజు ఏంటంటే ఇక ఓన్లీ పాప వరకే కదా అనేసి కొంచెం లేట్‌గానే లేచానులెండి. ఇంకా అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా పనులైతే చేసేస్తున్నాను. మా హస్బెండ్ కూడా ఈరోజు ఇంకా తనకి ఎట్లైనా హాలిడే ఉంది కదా అనేసి కొంచెం స్లోగానే ఉన్నారు. ఇంక ఇక్కడైతే నేను కర్రీ పోపుకైతే వేసుకుంటున్నాను. నాకు ఇట్లా చిన్న చిన్న వంటలు చేయడం అంటే చాలా ఇష్టం. అంటే తక్కువ ఇంగ్రీడియెంట్స్ ఏసి చేస్తాం కదా! ఒక మినియేచర్ కుకింగ్‌లా అనిపిస్తది నాకైతే. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్, కొంచెమే క్యారెట్ తురుము. కాకపోతే ఇలాంటి వంటలు చేసేటప్పుడు ఏంటంటే దగ్గరుండి చేయాలి. మనం కొంచెం అటు ఇటు పోయినా గానీ ఇంకా ఆ వంటలైతే మాడిపోతాయి. సో, ఇంక ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అది కూడా కొంచెమే వేసాను. వేసి ఇంకా ఫ్రై చేసుకొని కొంచెం పసుపయితే వేసుకున్నాను. ఇంకా అదంతా ఒకసారి కలుపుకొని ఇందాక గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదా! ఇంకా ఆ క్యారెట్ తురుము కూడా వేసుకొని ఇంకా మూత పెట్టేసాను. ఇదైతే నేను సిమ్‌లో పెట్టాను. సిమ్‌లో పెట్టినా గానీ తక్కువ క్వాంటిటీ అయిపోయేసరికి చాలా తొందరగా ఫ్రై అయిపోయింది. నేను పాపకి స్నానం చేపించడానికెళ్ళాను. మధ్య మధ్యలో అయితే మా హస్బెండ్‌కి చెప్పాను కలుపుతూ ఉండు అనేసి. కలుపు అని చెప్తే ఒకసారి కలపమన్నావు కదా అనేసి ఒకేసారి కలిపారంట మా హస్బెండ్ అయితే. అంటే ఎన్ని సార్లు కలపాలో అన్ని సార్లు పిలిచి మరీ చెప్పాల్సి ఉండే అంట. సో, కొంచెం అయితే కర్రీ కలర్ అయితే చేంజ్ అయింది. మీకు చూపిస్తాను. సో, ఇక్కడ చూడండి, నేను అంటే ఫస్ట్ నేను వాటర్ అలా ఆన్ చేసి వచ్చేలోపు కొంచెం ఫ్రై అయితే మధ్యలో కలిపాను. ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్‌కి చెప్పెళ్ళాను కలపమనేసి. సో, తనైతే ఒకసారి కలిపారు. ఇంకా నేను వచ్చేసరికి చూడండి ఇంకా లైట్‌గా అయితే మాడినట్టు అయింది. ఇంకా కొద్దిసేపు నేను రాకుండా ఉంటే పూర్తిగా మాడిపోయేది కర్రీ అయితే. మళ్ళీ పాప కోసం ఇంకొక వంట చేయాల్సొచ్చేది. అట్లుంటది హస్బెండ్‌లతో పెట్టుకుంటే అయితే. వాళ్ళకి ఎన్ని సార్లు చెప్తే అన్ని సార్లనే చేస్తారంట. ఒకసారి చెప్పినప్పుడు ఇంకా అరే కలబెట్టమన్నది కదా! పనిలో ఉంది కదా! అనేసి అయ్యేదానిక కలబెడుతూ అయితే అస్సలు ఉండరు. మొత్తానికి ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా అవ్వగానే దించి పక్కన పెట్టేసి ఇక్కడైతే దోసలేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే పాప కోసం వేసిస్తున్నాను. ఇంకా పాప తినేసి స్కూల్‌కెళ్ళాలి కదా అనేసి పాపకి, బాబుకైతే దోసలేసిచ్చేసి ఇంకా పాప అంటే స్కూల్‌కెళ్ళాక మళ్ళీ మా హస్బెండ్ కోసం అయితే దోసలేస్తాను. ఇంకా నేను ఈ వంట పని ఇదంతా చేసేటప్పుడైతే ఈరోజు మా హస్బెండ్ కొంచెం బాబుని చూసుకున్నానులెండి. చూసుకోవడం అంటే ఏముండదు. ఇంకా తనకు నచ్చినవి టీవీలో ఏమైనా పెట్టిస్తాడు. మామూలుగా అయితే ఇంకా ఇద్దరు డిషుమ్ డిషుమ్ స్టార్ట్ చేస్తారు పిల్లలిద్దరూ గూడా. రోజు నాకు ఇంట్లో ఏంటంటే నేను పని చేసుకునేటప్పుడు ఒక సైడ్ వాళ్ళని చూసుకుంటూ, ఇంకో సైడ్ కిచెన్‌లో పని చేసుకుంటూ ఉంటాను. మా హస్బెండ్ ఏమో ఇంకా రెడీ అయిపోతూ ఉంటారు. సో, ఈరోజైతే ఇంకా తను ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి కొంచెం నాకు ఈజీ అయిపోయింది. పాపకి యూనిఫార్మ్ అలా ఏయడం కూడా ఇంకా మా హస్బెండే చేశారు. సో, ఇంక ఇక్కడైతే నేను దోసలు పాపకేంటంటే స్నాక్స్‌లో కూడా దోస అయితే అడిగింది. ఇంకా దోస అయితే పెట్టి అంటే వేస్తున్నాను ఇంకొకటి కూడా.
ఇంకా తర్వాతయితే నా కోసం కూడా నేనైతే బ్రేక్‌ఫాస్ట్ వేసుకున్నాను. ఇంకా వేడి వేడిగా తింటేనే బావుంటది అనేసి. ఎట్లైనా పాప స్కూల్‌కెళ్ళిపోతది కదా! ఇంకా పాప స్కూల్‌కెళ్ళగానే నేను తిందామనేసి నా కోసం గూడా ఇక్కడైతే వేసేసుకున్నాను. ఇంకా పాపను స్కూల్‌లో డ్రాప్ చేసొచ్చాక మా హస్బెండ్ కోసం అయితే బ్రేక్‌ఫాస్ట్ చేసిచ్చాను. నేనైతే ఒక 2 దోసలు అలా వేసుకున్నాను. సో, 2 దోసలు తింటే సరిపోతుంది ఈ మధ్యలో అయితే. అంతకుముందు 3 తినేదాన్ని గానీ రెండే తింటున్నాను. ఇంకా నేను ఒక సైడ్ నాకు దోసలేసుకున్నాను. అంటే ఆ పని చేసుకుంటూనే ఇక్కడైతే పాపకి అన్నం గూడా కలిపేసాను. క్యారెట్ కర్రీ వేసి ఇంకా బాక్స్ అయితే పెట్టేసాను. దోస అయితే ఆల్రెడీ ఇంకొక బాక్స్‌లో పెట్టి పక్కన పెట్టేసాను. అది కొంచెం చల్లారగానే. అలాగే నైట్ బాదం నానబెట్టాను. ఇప్పుడు దోస తిన్నది, పాలు తాగింది. ఇంకా బాదం ఇప్పుడు వద్దు అనేసంటే, ఈ బాదం కూడా ఇంకా తొక్క తీసి అయితే స్కూల్‌కి పెడుతున్నాను. మా పాపకి ఫుల్ ఇష్టం నానబెట్టిన బాదాము. ఇంకా స్కూల్‌లో అయితే చాలా హ్యాపీగా తినేస్తది ఈ బాదం అయితే. ఇంకా అందుకనేసి ఒక 4, 5 వరకైతే తనకి తీసి పెట్టేస్తున్నాను. తర్వాత ఇవి బాబు కోసం కూడా మళ్ళీ అంటే పొట్టు తీసి బాబుకి కూడా ఇచ్చేసాను. ఇంక మా బాబు ఏంటంటే ఒక్కొక్కసారి ఇష్టంగా తింటాడు. ఒక్కొక్కసారి ఏంటంటే మొత్తం నమిలి ఇంకా కింద ఊంచేస్తాడు. అట్లా చేస్తాడింకా. ఇంకా తర్వాత అయితే నేను మా హస్బెండ్ కోసం కూడా ఇంకా దోసలైతే వేసాను. పాప స్కూల్‌కెళ్ళిపోయింది. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ పాపను స్కూల్‌లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడైతే ఇంకా చికెన్ తీసుకొనొచ్చాడు. సో, రాగానే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే మనం పెరుగులో ఉండే వాటర్ మొత్తం పోయేదానిక ఇట్లా స్ట్రెయినర్‌లో వేసుకోవాలి తందూరి చికెన్ కోసం అయితే. సో, అది చేసి పక్కన పెట్టేసాను. ఇంకా దాని తర్వాత మండీ రైస్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఇక్కడ 2 గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. ఈ బాస్మతి బియ్యం ఏంటంటే అన్నం చాలా మంచిగా అవుతుంది. సో, మీరు ఒకసారి బ్రాండ్ చూడండి. సో, ఇక్కడ లోకల్‌లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం భద్రకాళి రైస్ ఏజెన్సీ అని ఉంటది. అక్కడికొచ్చి అయితే తీసుకోండి. అన్నం అయితే చాలా మంచిగా అవుతుంది. సో, ఇంక ఇక్కడైతే నేను 2 గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. మాకైతే సరిపోతది 2 గ్లాసెస్ రైస్ అయితే. ఇంకా వాటినైతే కడిగి మళ్ళీ వాటర్ పోసి అయితే పక్కన పెట్టేసాను. ఒక 1, 1 ½ అవర్ అయినా నానితే అన్నం మంచిగా అవుతది అనేసైతే. ఇంకా ఈ పనులన్నీ చేసుకుంటుంటే కరెంట్ పోయింది. ఇంకా సెకండ్ సాటర్‌డే కదా! కరెంట్ అయితే పొద్దునెప్పుడో పోయింది. ఆ రోజు నేను వంట చేసే అంతసేపు కరెంటే లేదు. ఫోన్‌లో అయితే ఫ్లాష్ లైట్ ఉంటది కదా! ఇంకా ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని వంట చేస్తున్నాను. ఇక్కడ చికెన్ చూసారు కదా! స్టీమ్‌కి పెట్టాను. ఆ చికెన్‌లో అయితే నేను ఉప్పు, కారం, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు వేసి కలిపాను. కలిపి ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసి దాని తర్వాత ఇలా స్టీమ్ మీద ఉడకబెడుతున్నాను. ఇంకొక 15 మినిట్స్ స్టీమ్ మీద ఉడికిన తర్వాత అయితే దీన్ని ఇంకా ఇప్పుడైతే ఒక అంటే ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 3, 4 స్పూన్స్ వరకు ఆయిలేసుకున్నాను. ఆయిలేసుకొని ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఈ స్టీమ్ చేసుకున్న ముక్కలైతే దాంట్లో వేసుకొని ఇంకా ఆ ముక్కలు మంచిగా క్రిస్పీగా అయ్యే వరకైతే మంచిగా ఫ్రై చేసుకున్నాను. చూడండి కలర్ అయితే ఎంత వచ్చిందో. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ అయితే ఇంకా ఫ్రై చేసుకున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్. టేస్ట్ అయితే అసలు ఎంత బాగొచ్చిందో! బయట అంటే చేసేవైతే ఏం పని చేయవు దీని కింద. అంత బాగొచ్చింది టేస్ట్ అయితే. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్.
నేను ఇంకా దీంట్లో ఏమేం కలిపాను అనేది షార్ట్ వీడియోలో అయితే క్లియర్‌గా చూపిచ్చాను. సో, మీకు ఇక్కడ అర్థం కాకపోతే అక్కడికెళ్ళి చూడండి. మీకు ఈజీగా అర్థమైపోతది. అసలు పెద్ద ఇంగ్రీడియెంట్స్ ఏం లేవు. పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు. సో, తర్వాత అయితే నేను మండీ రైస్ చేద్దాం అనుకుంటున్నాను కదా! మండీ రైస్ అయితే పిల్లలు ఉత్తదే తినొచ్చు. కానీ మనకు కొంచెం అది స్వీట్ స్వీట్‌గా అట్లా ఉంటది కదా! ఎక్కువ స్పైసీగా ఉండదు కదా! అనేసి ఇంకా దాంట్లోకైతే నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చికెన్ కర్రీ కూడా అసలు ఎంత టేస్టీగా వచ్చిందో ఆ రోజైతే. నేను ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా చేశాను. దీని recipe కూడా నేనైతే షార్ట్ వీడియోలో అప్‌లోడ్ చేశాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం అక్కడికి వెళ్ళి చూడండి. చాలా సింపుల్ ప్రాసెసే గానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. సో, ఈ కర్రీ చేసుకుంటూనే ఒక్కో సైడు, ఇంకో సైడ్ అయితే ఇవి ఫ్రై చేస్తున్నాను. ఇవైతే సిమ్‌లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్‌లో అయితే పెట్టకూడదు. ఆల్రెడీ ఇవి లోపల వరకు ఉడికిపోయి ఉన్నాయి కదా! ఇంకా జస్ట్ ఇట్లా పైన క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతది. ఉప్పు, కారాలు, మసాలాలు అన్నీ మంచిగా పట్టాయి. నేను ఒక 1, 1 ½ అవర్ పక్కన పెట్టాను కదా! సో, లోపల ఇట్లా మనం ఘాట్లు పెట్టుకొని మ్యారినేట్ చేసేసరికి లోపల వరకు వెళ్ళి మంచిగా ఉప్పు, కారం అదంతా పట్టేసి అసలు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్ మాటల్లో మీకు వినిపిస్తాను ఎట్లొచ్చింది ఏంటి అనేసి అయితే. ఇక్కడ చూడండి, స్మోకీ ఫ్లేవర్ కోసం అయితే ఒక కొబ్బరి చిప్పనైతే కాల్చి దాన్ని ఒక గిన్నెలో, అంటే మధ్యలో ఒక గిన్నె పెట్టి దాంట్లో పెట్టి దాని మీద నెయ్యేసి మూత పెట్టాను. ఇంకా పొగొస్తది కదా! ఆ పొగ వచ్చినప్పుడు మూత పెట్టేసాను. ఇంకా స్మోకీ ఫ్లేవర్ అయితే చాలా బాగా పట్టుకుంది. ఇది మనం ఈజీగా ఇంట్లో అయితే చేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ మిగిలింది చూసారు కదా కొంచెం, దాంతోనే ఈ మండీ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. సారీ అండి, ఇది కూడా నేను షార్ట్ వీడియోలోనే పెట్టాను. అన్నీ కూడా నేను షార్ట్స్ కోసం షూట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకో లాంగ్ వీడియోస్‌లలో ఎక్కువ రీచ్ ఉండట్లేదు. సో, అందుకనేసి ప్రతి recipe కూడా నేను షార్ట్ వీడియోస్ కోసం అయితే షూట్ చేసుకున్నాను. ఇక్కడ మీకు జస్ట్ గ్లింప్స్‌లా అయితే చూపిస్తున్నాను. అన్నం చూడండి అసలు ఎంత మంచిగా అయిందో. సో, ఇంకా మా హస్బెండ్‌కి అయితే పెడుతున్నాను ఇప్పుడు. అప్పటికే టైం 2, 2:30 అట్లా అయింది. చాలా లేట్ అయిపోయింది. ఇంకా మేము తినే వరకు కూడా కరెంట్ అయితే రాలేదు. బాబు అయితే ఇంకా కరెంట్ లేకపోయేసరికి కొంచెం సేపు ఆగమాగం చేసి పడుకున్నాడు. ఇంకా తను పడుకున్నాడు కదా అనేసి మేమైతే ఇక్కడ ప్రశాంతంగా తిందామనేసి ఇంకా పెట్టుకుంటున్నాము.
వేడి వేడిగా ఉంది కదా.
ఫుల్ వేడి కాలుతుంది.
టైం 2 అవుతుంది, ఆకలి అవుతుందేమో అని పెట్టేసిన. ఓన్లీ రైస్ చూడు ఒకసారి, ఫ్లేవర్ ఎట్లుందో చెప్పు.
రైస్ చాలా బాగుంది. బాస్మతి రైస్ అండ్ మనం ఉడికించిన విధానం కూడా చాలా బాగుంది. మంచి స్మెల్ వస్తుంది. వాయిస్ వినపడుతుందా?
ఆ కర్రీ కలుపుకోకు, ఓన్లీ రైస్ తిని చెప్పు టేస్ట్.
ఓన్లీ రైస్ చెప్పాను.
ఉందా ఉప్పు కారం?
కాబట్టి కొంచెం సాల్ట్ తక్కువ అయినా కూడా పర్లేదు, బాగుంది.
చెప్పకు. ఈ పీస్ తిను.
మంచి టేస్ట్ ఉంది.
ఈ మండి పీస్ తిను. అదొక బుక్క అన్నం తిను ఫస్ట్.
చాలా బాగుంది ఇది కర్రీ మాత్రం.
మండి స్టైల్.
మండి స్టైల్లో సేమ్ హోటల్లో ఉన్నట్టుంది కదా. ఒకసారి ఒక్కసారి తిన్నా మండి బిర్యానీ హన్మకొండలో, చూస్తే సేమ్ అయితే అలానే ఉంది. మరి తింటే ఎలా ఉంటుందో చూద్దాం ఇక.
పీస్ తీసుకో డైరెక్ట్ పీస్ మొత్తం
మంచి క్రిస్పీగా ఉంది, చాలా బాగుంది. సాల్ట్ కూడా మొత్తం టోటల్ ఇందులోకి టోటల్గా ఇమ్మర్స్ అయింది. సాల్ట్ అండ్ కారం రెండు మంచిగా పట్టేసినాయి.
లోపల
సేమ్ అంటే హోటల్లో దాని ఫ్లేవర్స్ కలపడం వల్ల కొంచెం ఉంటుంది కానీ దాదాపు 99% సేమ్ యాజ్ it అలానే ఉంది.
టేస్ట్ బాగుందా?
టేస్ట్ చాలా బాగుంది.
మండి అది వచ్చిందా స్మెల్? స్మోకీ
స్మెల్ వస్తుంది ఆల్రెడీ మనకు, బాగుంది. అందుకనే మండి స్టైల్లో వండినా కాబట్టి చాలా బాగుంది.
సాటిస్ఫైయా?
Full satisfied and thanks for your efforts.
Thanks ఎందుకులే కానీ మొన్నటి నుంచి వీడియో షేర్ చేసి అడుగుతాను కదా, చెయ్యి చెయ్యి.
బయట తిందామంటే వాస్తవానికి భయం వేస్తుంది. అందుకనే హెల్తీగా ఇంట్లో తయారు చేసుకుని తినడం ఎంతో మేలు కాదు ఈ రోజులలో. అందుకనే thanks అని చెప్తున్నా. ఎందుకంటే అందరికీ ఇంత ఇలా వండడం పాసిబుల్ కాదు కాబట్టి.
ఈ రోజులలో అందరు చెప్తారులే యూట్యూబ్లో చూసుకుంటా. కానీ
అయితే
నేను కూడా ఇప్పుడే అయితే తినేసాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది. పీస్ అయితే సేమ్ మనం బయట మండి తింటాం కదా, సేమ్ అట్లనే వచ్చింది. యాక్చువల్లీ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా బాబు పడుకున్నాడు అనేసి మా హస్బెండ్ ఇప్పటికే టైం 2 o'clock అవుతుంది కదా, నువ్వు కూడా తినేసి అంటే ఇంకా నేనైతే తినేసాను. సో చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది.
మా హస్బెండ్ అయితే నిజంగా అంటే కెమెరా ముందు మాట్లాడడానికి మొహమాట పడుతున్నారు కానీ ఒక 2-3 టైమ్స్ చెప్పారు చాలా బాగా వచ్చింది అనేసి. రైస్ కూడా చాలా టేస్టీగా ఉంది. చికెన్ కర్రీ కూడా ఇంకా రైస్లో కలుపుకొని తింటే బాగుంది. రైస్ ఉత్తిది కూడా తినొచ్చు కానీ మనం కొంచెం స్పైసీగా తింటాం కదా, పిల్లలు అయితే డైరెక్ట్ తినొచ్చు, మనకైతే ఇంకా కొంచెం స్పైసీగా కావాలి కాబట్టి ఇంకా కర్రీ కలుపుకొని అయితే తినొచ్చు. చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ ఏంటంటే 3 లెగ్ పీస్లే తీసుకొచ్చాడు, ఇంకొకటి తీసుకొస్తే అయిపోతుండే. నేనేమో కొంచెం సాయం కంటే కొంచెం ఎక్కువ తిని పక్కకు పెట్టిన పిల్లల కోసం అనేసి, మళ్ళీ వాళ్ళు తినకపోతే నేనే తింటాను కానీ ఇంకా వాళ్ళకు కూడా పెట్టాలి కదా, సో వాళ్ళ కోసం అని పక్కన పెట్టాను. ఈరోజు అసలు సెకండ్ సాటర్డే అయ్యేసరికి కరెంటు పొద్దున ఎప్పుడో పోయింది, ఇంతవరకు రాలేదు, వ్లాగ్ పెట్టలేదు. ఈ వ్లాగ్ కూడా ఇంకా నేను కరెంట్ లేకున్నా కూడా షూట్ చేస్తున్నాను. ఇంకా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.
తయారు చేసుకో.
షార్ట్ వీడియోస్లలో అయితే నేను క్లియర్ recipe అనేది షేర్ చేస్తాను. సో చాలా చాలా టేస్టీగా వచ్చింది, బయట ఎట్లుంటుందో అట్నే వచ్చింది. మళ్ళీ డీప్ ఫ్రై ఐటమ్ కూడా కాదు, హెల్దీ వర్షన్లో చేశాను. అంటే నేను కూడా యూట్యూబ్లో 2-3 వీడియోలు చూసిన. మా హస్బెండ్ ఒక వీడియో షేర్ చేసింది నాకు.
ఒక 1 వీక్ అవుతుందా?
1 వీక్ అవుతుంది.
1 వీక్ బ్యాక్ ఒక వీడియో షేర్ చేసిండు, తందూరి చికెన్ ఇది చెయ్యి ఒకసారి అనేసి. సో అది కొంచెం ప్రాసెస్ డిఫరెంట్గా ఉంది. ఇంకా దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా ఇంట్లో లేకుండా ఉండే, నేను ఇంట్లో ఉన్న వాటితోటి ఇంకా ఆ ఫ్లేవర్ వచ్చేటట్టు అయితే చేశాను. మొత్తానికైతే ఇంకా ఇది చేసుకొని తినేసాము. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. సరే మరి బాయ్.